అందరికీ నమస్కారం. సో మనకి మొన్న జిల్లా లోపల కురిసిన వర్షాల వల్ల కొంత ప్యాడీ అనేది కళ్ళల్లో ఉన్నది తడిచింది. సో ఆ రోజు మనకి రెగ్యులర్గా కూడా మా వాతావరణ శాఖ నుండి ఇన్ఫర్మేషన్ వస్తుంది, వర్షం పడుతుందని. అన్ని సెంటర్లకు కూడా మనము ముందుగానే ఇన్ఫార్మ్ చేస్తున్నాం ఎప్పుడు వర్షం వచ్చే సూచన ఉన్నా కానీ. సో అందరూ టార్పలిన్స్తో కవర్ చేసుకున్నారు, అందరూ అలర్ట్గా ఉన్నారు. కానీ ఈ ఇక్కడ ఈ ఇప్పుడు మనం ఉన్న ఇందల్వాయి కానీ సిరికొండ కానీ ఇక్కడ నుండి ఆర్మూర్ వరకు కూడా వర్షం ఎక్కువ పడింది. పడడం వల్ల టార్పలిన్స్ ఉన్నా సరే కిందికి వెళ్ళి వాటర్ అక్యుములేట్ అవ్వడం వల్ల ఆ తడి అనేది పైకి వచ్చేసింది. సో మనం ఇక్కడ చూసిన దగ్గర దాదాపు అరవై శాతము తేమ కనిపిస్తూ ఉంది. సో ఇలా ఎఫెక్ట్ అయింది మన జిల్లా లోపల దాదాపు పదివేల ఐదు వందల మెట్రిక్ టన్నుల వరకు ఎఫెక్ట్ అయింది అనేది మనము అంచనా వేసినాము. సో మిగతా కొద్దిగా మాయిశ్చర్ జస్ట్ పెరిగింది, ఎఫెక్ట్ కాలేదంటే దాన్ని డ్రై చేసి ఆల్రెడీ మూమెంట్ స్టార్ట్ చేసినాం. ఇలా తడిచింది మాత్రము మన గవర్నమెంట్ ఆల్రెడీ నిన్ననే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చిండ్రు. వాటన్నిటికి కూడా బాయిల్ మిల్స్లోకి షిఫ్ట్ చేసేసి రైతుల్ని ఖచ్చితంగా ఆదుకోవాలి అనేది ప్రభుత్వం నుండి ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి. దాని ప్రకారం నిన్న మిల్లర్స్తో మాట్లాడి ఈరోజు మూమెంట్ మొత్తం కూడా కంప్లీట్ చేస్తున్నాం. సో ఈ ఎఫెక్టెడ్ ఏరియా అంతటి నుండి కూడా బాయిల్ మిల్స్కి షిఫ్ట్ చేసి రైతు నష్టపోకుండా చూస్తున్నాము. ఇప్పుడు చూసారు, ఇప్పుడు గౌరవ ఎమ్మెల్యే గారు చూసిన దగ్గర కూడా మీరు అబ్జర్వ్ చేసి ఉంటారు, కొంత మొలక వచ్చినట్టు కూడా ఉంది. దీన్ని ఫర్దర్గా కంటిన్యూ చేస్తే వాళ్ళు నష్టపోతారు. అందుకనే యుద్ధ ప్రాతిపదికన షిఫ్టింగ్ కూడా ఫస్ట్ వీటికే ప్రయారిటీ ఇస్తున్నాం. రే మీ రేపటి నుండి మిగతాయి చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో తడిచిన దగ్గర వీటికి ప్రయారిటీ ఇచ్చి ఇవాళనే షిఫ్ట్ చేస్తాము, రేపే కంప్లీట్ చేస్తాము, ఎల్లుండటి వరకు పేమెంట్ కూడా.
కాబట్టి మీరు ముఖ్యంగా పత్రికా విలేకరుల ముందు మేము చెప్తా ఉన్నాం, వీళ్ళందరి ముందు ఏదైతే మనము ఇప్పుడు తడిసిన ధాన్యాన్ని కొంటున్నాం, లేకుంటే రంగు మారిన ధాన్యాన్ని కొంటున్నాం మనం, దానికి ఇలా సెంట్రల్ గవర్నమెంట్ కొనట్లేదు. వాళ్ళు ఇచ్చింది ఓన్లీ యాభై ఐదు లక్షల మెట్రిక్ టన్నులకు మాత్రమే మనకి ఇప్పుడు ఇచ్చిర్రు. అర్థమైందా? ఇదంతా కూడా బరువు మొత్తం కూడా రాష్ట్ర ప్రభుత్వమే మోస్తున్నది. అంటే ఆర్థిక నష్టం జరిగినా ఇంకేదైనా జరిగినా ఇంకేదైనా జరిగినా మరి ఇలా కేంద్ర ప్రభుత్వం సహకారం దీంట్లో లేదు. ఈ బీజేపీ వాళ్ళు మాట్లాడుతున్నారు, ఈ అరవింద్ కానీ ఇలా నిన్న మహేష్ వచ్చి మాట్లాడినట్టున్నాడు. మాటలు చెప్పుడు కాదు, వాళ్ళు అక్కడ కేంద్రంలో ప్రభుత్వం మీదే ఉంది, ఇక్కడ రాష్ట్రము మొత్తం వరదలతో ఇదైతా ఉంటే వాళ్ళు రాజకీయాలు చేస్తూ ఉన్నారు. మీరు పోయి కేంద్ర ప్రభుత్వం మాట్లాడండి, రాష్ట్రాన్ని ఆదుకోవడానికి కావాల్సిన చర్యలు తీసుకోమనండి. మొన్న డిజాస్టర్ మేనేజ్మెంట్ కింద మనము లెక్కలు పంపించినాం, ఇంతవరకు ఒక రూపాయి రాలేదు.
అంటే ఈ విధంగా ఏదో విమర్శించడం కాకుండా మీరు మరి ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్యలు ఇంకా మరి కేంద్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు కూడా స్వయంగా హెలికాప్టర్లో సర్వే చేస్తున్నారు వరంగల్, కరీంనగర్ ఆ ప్రాంతాలన్నింటి కూడా. సో ఒక పంట నష్టం జరగకుండా, ఒక నష్టం జరిగినా కానీ రైతుకు నష్టం జరగకుండా జాగ్రత్తలు అన్నీ తీసుకుంటున్నాము. సో రైతులకు నేను ఒకటే భరోసా చేయదలుచుకున్నా ప్రభుత్వం తరఫున. మరి జిల్లాలో పెద్ద ఎత్తున దగ్గర దగ్గర హైయెస్ట్ ఇది. ఇప్పుడు పోయినసారి మనకు ఎనిమిది లక్షల మెట్రిక్ టన్నుల వరిధాన్యం వచ్చింది, ఇప్పుడు ఇంకా ఎక్కువ ఉంది. ఇప్పుడు తొమ్మిది లక్షల పైన వరిధాన్యం మెట్రిక్ టన్స్ వరిధాన్యం దిగుబడి వస్తారన్నారు. సో అక్కడక్కడ కొంచెం దొడ్డు వాటిలో కొంతమంది అంటే మినిమం సపోర్ట్ ప్రైస్ వస్తుందని చెప్పి అమ్ముకున్నారు. సన్నవడ్లు అనేసరికి మనం కొంచెం ప్రభుత్వం బోనస్ ఇస్తుంది కాబట్టి మరి ఖచ్చితంగా మనం ప్యాక్ సొసైటీ ద్వారానే ఇవ్వాలా, లేకుంటే ఐకేపీలో, లేకుంటే ఈ ఆర్గనైజేషన్స్కే ఇవ్వాలనే ఉద్దేశంతో ఉన్నది. దాంట్లో కూడా మనం దగ్గర దగ్గర ఏడు లక్షల మెట్రిక్ టన్నులు మనం ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు ఇప్పటికే ఒక లక్ష యాభై వేల ఎకరా అంటే మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని మనం ప్రొక్యూర్ చేసాం. సో రైతులకు మరి ప్రభుత్వం యొక్క ఆలోచన విధానాన్ని తెలియదలుచుకున్నా మీరు కొంచెం ఆలస్యమైన మరి ఎట్టి పరిస్థితులు ఇప్పుడు ఏం ఇబ్బంది లేదు, బార్దాని ఇబ్బంది లేదు, ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది లేదు. మీకు ఎక్కడైనా ఏది ఉన్నా కానీ వీలైతే ఒకటి టోల్ ఫ్రీ నెంబర్ అన్న ఐడెంటిఫై చే పెట్టిండ్రు. మరి ఏదున్నా లేకుంటే సొసైటీ ద్వారా కానీ మాకు కూడా మీరు ఫోన్ చేసినా ఏదున్నా మేము రైతులకు ఎక్కడ ఇబ్బంది కాకుండా అంటే లోడింగ్ కానీ, అన్లోడింగ్ కానీ, ట్రాన్స్పోర్ట్ కానీ, గిన్ని బ్యాగ్స్ కానీ, ఇంకా ఏ ప్రాబ్లం ఉన్నా కానీ మరి లేబర్ ప్రాబ్లం ఉన్నా అన్నిటి కూడా మరి ప్రభుత్వం అన్ని ఇప్పుడు కోఆర్డినేటర్గా revenue department, civil supply department, తర్వాత డిఆర్డిఏ వాళ్ళు, తర్వాత పోలీస్ డిపార్ట్మెంటు, ఇంకా అందరు కూడా మొత్తం కూడా కలిసిగా మరి పనిచేస్తూ ఉన్నారు. చిన్న ఇష్యూ కాదు. మన జిల్లాలో ఒక నెల రోజుల్లో పుట్టిన మనం ఎనిమిది నుండి తొమ్మిది లక్షల మెట్రిక్ టన్నుల వరి ధాన్యాన్ని కొలిసి ప్ర ప్రొక్యూర్ చేసి మరి రైస్ మిల్లకు చేర్చడం అన్నది మామూలు విషయం కాదు అది. సో కాబట్టి ఇంత పెద్ద యంత్రాంగం మొత్తం సమిష్టిగా పనిచేస్తూ ఉన్నారు. రైతులకు అదే భరోసా ఇస్తూ ఉన్నాం ఏంటంటే మీకు నష్టం జరగకుండా ప్రతి గింజ మరి మినిమం సపోర్ట్ ప్రైస్తోని ప్రభుత్వం కొంటుంది. మరి సన్నవడ్లకు బోనస్ కూడా వేస్తూ ఉన్నాం. కాబట్టి రైతులు సంతోషంగా మీరేం అంటే కాకపోతే వడ్లు ఎండబెట్టుకోండి, కొంచెం వడ్లను కాపాడుకోండి. మనం ఒక ఇప్పుడు మూడు నెలలు నాలుగు నెలలు మనం కష్టపడ్డాం, విత్తనాలు వేసినాము, దున్నినాము, పారిచ్చినాము, అన్నీ చేసినాము. ఇలా మనం చేతికి వచ్చిన పంటను మనము ఒక వారం పది రోజులు కొంచెం కాపాడుకుంటే మనకు అన్ని విధాలుగా లాభం జరుగుతుందని చెప్పి కోరుకుంటూ మరి ఇంకా ప్రతిపక్షాలు మాట్లాడుతూ ఉన్నాయి.